గత 20 సంవత్సరాలుగా జర్నలిస్టుల సమస్యలపై పోరాటం చేస్తూ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలను తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పరిష్కరించిందని ఆ సంఘం నాయకులు గందె నాగరాజ్ అన్నారు. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యూనియన్ రజతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ మేరకు కార్యక్రమ కరపత్రికను సిద్దిపేట ప్రెస్ క్లబ్లో సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 31న హైదరాబాద్ జలవిహార్లో యూనియన్ రజతోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని, ఈ వేడుకలకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారన్నారు. ఈ వేడుకల్లో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు అశోక్, మహిపాల్ రెడ్డి, శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఈ నెల 31న జలవిహార్లో జరిగే TJF Telangana working journalist of union ఇప్పటికీ అంటే గత 25 సంవత్సరాలు జర్నలిస్ట్ యూనియన్ పెట్టి 25 సంవత్సరాలు కావస్తున్నాగా ఈ జలవిహార్లో మన రజతోత్సవ సభలు జరుగుతున్నాయి. కావున పెద్ద ఎత్తున మెదక్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున జర్నలిస్టులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించింది టీజేఎఫ్. మనం తెలంగాణ స్వరాబ్ది స్వరాష్ట్రం గురించి కూడా ఎంతో కీలక పాత్ర పోషించిన ఈ యూనియను దశ దశాలుగా అంటే అన్ని విధంగా ఒక ఇద్దరు ముగ్గురు నుంచి ప్రారంభమై ఇప్పుడు వేల సంఖ్యలో జర్నలిస్టులు ఒకతాటిపై నిలబడి యూనియన్కు మద్దతునిస్తారు. కాబట్టి మనం ఈ 31న, ఈ నెల 31న జరిగే రజతోత్సవ వేడుకల్లో అందరూ జర్నలిస్టులు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. దీనికి ముఖ్య అతిథిగా కేసీఆర్ గారు, మంచి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అందరూ ఆ సభకు వచ్చి పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రులు, జర్నలిస్ట్ సోదరులు అందరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
క్లబ్లోని టీజేఎఫ్ తెలంగాణ జర్నలిస్టుల ఫోరం అల్లం నారాయణ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమంలో నుంచి టీయూడబ్ల్యూజే 25 ఏళ్ల వార్షికోత్సవ సందర్భంగా హైదరాబాద్లో 31వ తేదీ నాడు తెలంగాణ జాతర రజోత్సవాల ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా సిద్దిపేటలోని సిద్దిపేట ప్రెస్ క్లబ్ జిల్లా పక్షాన మా అందరూ మా తోటి జర్నలిస్టుల పక్షాన ఈరోజు పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున జిల్లా నుంచి నలుమూలల నియోజకవర్గం నుంచి మన జర్నలిస్టుల సోదరులు ఈ సమావేశానికి పెద్ద ఎత్తున వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.